Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ల కోసం అయితే లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తున్నారు. ఇక జనవరి నెల పెన్షన్లు అయితే ఈ నెల ఇరవై ఐదు వరకు కూడా జమ కావాల్సి ఉంది. కానీ ఆసరా పెన్షన్లు ఇంకా జమ కాలేదండి. ఇక ఆసరా పెన్షన్లకు సంబంధించి మనకు తేదీ విడుదల చేసింది, ఎప్పటి నుంచి డబ్బులు పడతాయని. అలాగే పెన్షన్ వయసును కూడా తగ్గిస్తున్నారు. అలాగే కొత్త పెన్షన్లు వచ్చే నెల నుంచి ఇవ్వబోతున్నటువంటి నేపథ్యంలో మనకు పెన్షన్ వయసు కూడా తగ్గించి ఒకే కుటుంబంలో అంటే ఒకే ఇంట్లో ఇద్దరికి పెన్షన్లు ఇచ్చే విధంగా కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట తెలంగాణ ప్రభుత్వం. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే ఆసరా పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా మనకు చేయూత పింఛన్లు అంటే కొత్తగా పింఛన్లు అంటే పెంచిస్తామని చెప్పడం జరిగింది. అంటే నాలుగు వేలు మనకు ఆరు వేల రూపాయల పెంచిన పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఇప్పటికే మనకు డబ్బులు జమ కావాల్సి ఉన్న జనవరి నెల నుంచి ఆ జనవరి నెల పింఛన్లు అయితే జమ కావాల్సి ఉంది. ఇక ఫిబ్రవరి ఈ నెల నుంచి పింఛన్లు పెంచి ఈ నెల ఇరవై ఐదో తేదీన పింఛన్లు వేస్తామని చెప్పడం జరిగింది, పెంచిన పింఛన్లు. ఇక ఇప్పుడు చూసుకుంటే మనకు జనవరి నెల పింఛన్లు అయితే పాత పింఛన్లు వేస్తామని చెప్పారు. ఇక జనవరి ఇరవై ఐదో తేదీ వరకు కూడా మనకు పింఛన్ డబ్బులు అయితే జమ కావాల్సి ఉందన్నమాట. కానీ ఇంకా డబ్బులు అనేది జమ కాకపోవడంతో ఎక్కడికక్కడ ఆసరా పెన్షన్ లబ్ధిదారులు మనకు ఆందోళన అయితే చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం రేపటి నుంచి కూడా ఆసరా పెన్షన్ల డబ్బులు అయితే ఆసరా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేస్తామని, ఎవరు కూడా ఆందోళన చెందొద్దని తెలంగాణ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక రేపటి నుంచి అంటే ఐదో తారీఖు నుంచి కూడా ఈ ఆసరా పెన్షన్ల డబ్బులు అయితే మనకు జమ కావడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందొద్దండి. అలాగే మనకు ఇక వచ్చే నెల నుంచి అంటే మార్చి నుంచి కూడా మనకు ఒకే ఇంట్లో ఇద్దరికి పెన్షన్, అలాగే పెన్షన్ వయసును కూడా మరింత తగ్గించే విధంగా కూడా తెలంగాణ సర్కారు ఏర్పాట్లు అయితే చేయబోతోంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.